టీమిండియాలో చోటు కావాలా, ప్రత్యేకించి వన్డేల్లో ఆడాలా, అయితే నువ్వు ఆల్రౌండర్ అవ్వాలి అంటున్నాడు coach Gautam Gambhir.
Taste Daily. Taste the Daily.
ఆయన ఆలోచన విధానం అలానే ఉంది. నువ్వు అక్షర్ పటేల్ అయితే చాలు వన్ డౌన్లో అయినా ఆడిస్తా, నువ్వు అయ్యర్లా ఓన్లీ బ్యాటర్వా చెప్పు, కనీసం టీంలో ప్లేస్ కూడా డౌటే అన్నట్లుంది వ్యవహారం. టీ20లో ప్రత్యేకించి ఐపీఎల్లో బీభత్సంగా సక్సెస్ అయిన శ్రేయస్ అయ్యర్ను సునాయాసంగా టీ20ల నుంచి తప్పించి పెద్ద బ్యాక్లాష్ ఎదుర్కొన్న గంభీర్ ఆ టార్చర్ను తప్పించుకోవడానికి వన్డేల్లో అయ్యర్కి వైస్ కెప్టెన్సీ ఇచ్చి ప్లేస్ ఇచ్చాడు. అది కూడా ఎక్కడో డౌన్ మిడిల్ ఆర్డర్లో. పోనీ ఆ ప్లేస్లో ఏమైనా కన్ఫర్మా అంటే అది కూడా డౌటే. ఇప్పుడు అది చాలదన్నట్లు ఇంకో కొత్త తలనొప్పి వచ్చి పడింది గంభీర్కి. సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్కి ముందు అనఫిషియల్గా ఓ వన్డే సిరీస్ పెట్టింది బీసీసీఐ. దానికి చాకచక్యంగా కెప్టెన్గా తిలక్ వర్మను పెట్టి రుతురాజ్ గైక్వాడ్ను నార్మల్ ప్లేయర్గా దింపింది. వాస్తవానికి గైక్వాడ్కి కెప్టెన్సీ ఇవ్వాలి, బట్ దానికి చాలా వేరే కారణాలు ఉంటాయిలేండి. ఋతు ఏమన్నా తక్కువ వాడా, వచ్చిందే ఛాన్స్ కదా, మళ్ళీ ప్రూవ్ చేసుకున్నాడు. అన్ని అర్హతలు ఉన్నా తన్నెందుకు టీమిండియాకు ఆడడానికి అర్హుణ్ణి కానని క్వశ్చన్ చేస్తూ 129 బంతుల్లో 117 పరుగులు చేసి చేజింగ్లో సౌత్ ఆఫ్రికా ఏపై టీమిండియా ఏను 4 వికెట్ల తేడాతో గెలిపించాడు ఋతు. కెప్టెన్ తిలక్ వర్మ కూడా 39 రన్స్తో మంచి ఫినిషింగే ఇచ్చాడు. ఇప్పుడు సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్లో మిగిలి ఉన్న ఆ ఒక్క ప్లేస్ కోసం అయ్యర్ని తీసుకోవాలా, గైక్వాడ్ని ఆడించాలా, తిలక్ వర్మని దింపాలా? ఇప్పుడు అన్నిటికంటే ఇంకో కొత్త తలనొప్పి ఏంటంటే కీపర్ రిషబ్ పంత్ గాయం నుంచి కోలుకున్నాడు. సౌత్ ఆఫ్రికాతో వాళ్ళ నుంచి టెస్ట్ సిరీస్ కూడా ఆడుతున్నాడు. తను స్పెషలిస్ట్ వికెట్ కీపర్ బ్యాటర్ కాబట్టి తన ప్లేస్ తను కోరుకుంటాడు. తను లేనప్పుడు రాహుల్ కీపింగ్ బాధ్యతల్ని చూసుకున్నాడు. మరి పంత్ని తీసుకోవాలా? ఒక్క ప్లేస్ కోసం నలుగురు పోటీ పడుతున్న ఈ తలనొప్పి గంభీర్ని మాత్రం వదిలిపెట్టేలా కనిపించడం లేదు.
Taste Daily. Taste the Daily.